హలో అండి, welcome back to Lasya Harshi YouTube channel. ఈరోజు నేను కందగడ్డ ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తాను. ఇలా కందగడ్డని ముందుగానైతే నానబెట్టుకుంటే మట్టి అనేది మొత్తం క్లీన్ అవుతుంది. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఏమన్నా పుచ్చులుంటే తీసేసి కార్నర్స్ అయితే కట్ చేసి ఆ కందగడ్డల్ని గిన్నెలోనైతే వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక చిటికెడు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇలా వాటర్ని యాడ్ చేసి మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఆవిరి కోసం మూత పైన కొన్ని వాటర్ని వేసుకొని సిమ్లోనైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కింద అడుగంటకుండా ఒకసారి మధ్యలో కలుపుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 4 మినిట్స్ are 5 minutes ఉంచినట్టయితే మన కందగడ్డ ఈజీగా కుక్ అయిపోతుంది. ఇలా నా స్టైల్లోనైతే చేస్తే చాలా స్వీట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఓకే అండి, thank you, bye.